ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, Journalist Association of Andhra Pradesh Visakha unit జాప్ తరఫున ప్రతి ఏడాది సంక్రాంతి సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. గత ఏడాది జనవరి పదకొండవ తేదీని నిర్వహించాం. ఈ ఏడాది కూడా జనవరి పదకొండవ తేదీ శివాజీ పార్క్లో సంక్రాంతి సంబరాలను జాప్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం పూర్తిగా మన కెమెరామెన్లు, రిపోర్టర్స్, వీడియోగ్రాఫర్స్, అలాగే ఫోటోగ్రాఫర్స్ వాళ్ళందరూ, సబ్ ఎడిటర్స్ సబ్ ఎడిటర్స్ అలాగే మేకర్స్, అలాగే వీళ్ళందరూ కుటుంబ సభ్యులతో పిల్లలతో వచ్చి ఆనందంగా గడపడం జరుగుతుంది. సంక్రాంతి అనేది సాంప్రదాయాన్ని మనం కంటిన్యూ చేయాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తప్పెటగుళ్ళు, అలాగే మన గుదగంట్ల వాడి వేషం, హరిదాసు, తర్వాత గంగిరెద్దుల వాళ్ళు, వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. తొమ్మిదిన్నర నుంచి ప్రారంభమై సాయంత్రం నాలుగు వరకు జరుగుతుంది. మధ్యాహ్నం లంచ్ కూడా అందరికీ కుటుంబ సభ్యులతో అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.